నా జీవితానికి రెండో ప్రయాణం.
Hi friends, welcome back to my channel. ప్రిన్సీకి అయితే నలుగు పెట్టి స్నానం చేయిస్తున్నానండి. నిజంగానే ప్రిన్సీ చిన్నగా ఉన్నప్పటి నుంచి అయితే తను ప్యూర్ వైట్ అనమాట. ఇంకా అది అలానే మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాను నేను. పిల్లలిద్దరికీ ఏం యూస్ చేసి నలుగు పెడతాను అనేది అయితే మీకు చూపిస్తున్నాను. ఏం లేదండి, శనగపిండి, పసుపు, పెరుగు అయితే నేను తీసుకుంటున్నాను. వీటి మూ మూడింటి గురించి మీకైతే తెలిసిందే. పసుపు అనేది బ్యాక్టీరియా నుంచి తొలగిస్తుందండి. ఇంకా పెరుగు, శనగపిండి అనేది ఫేస్కి చాలా గ్లోని ఇస్తుంది, చాలా అందంగా మారుస్తుంది, సాఫ్ట్గా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది. అప్పట్లో అయితే పసుపు నూనె యూస్ చేసి స్నానాలు చేసేవాళ్ళంట. ఇంకా మనమైతే ఇప్పట్లో ఫేస్ క్రీమ్లు అవి ఇవి తప్ప ఇలాంటివి ఏమైతే యూస్ చేయట్లేము. ఇంకా అందుకని చెప్పి నేనైతే ప్రిన్సీకి ఇవైతే చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, నేనైతే సింపుల్గా ఇలా ఈ మూడింటిని తీసుకొని అయితే ప్రిన్స్కి, చిన్న పాపకి అయితే వీక్లీ టూ టైమ్స్ అయితే ఇలా నలుగు పెట్టి స్నానం చేయిస్తాను. నేను ఇద్దరికి అయితే ఒకేసారి స్నానం చేయించానండి. ఒకరికి ఒకరోజు, ఒకరికి ఒకరోజు అయితే నేను స్నానం చేయిస్తాను. ఇంకా వీళ్ళిద్దరికీ ఒకేసారి చేయించాలి అంటే టైం ఉండదు కదా, ఇంకా వీడియో తీసుకుంటూ అంటే చాలా కష్టం కాబట్టి అందుకని చెప్పి అలా ఒకరోజు ఒకరికి, ఒకరోజు అయితే ఒకరికి చేస్తాను. పిల్లల స్కిన్ మాత్రం చాలా సాఫ్ట్గా వైట్గా మారుతుందండి. నిజంగా చూస్తున్నారు కదా, ప్రిన్స్కి కాళ్ళకు చేతులకు మొత్తం అయితే పెట్టేశాను, ఇంకా బాడీ మొత్తం పెట్టేశాను. తను ఇంకా స్నానానికి అయితే రెడీ అయిపోతుంది, వద్దు అని చెప్పి అయితే పరిగెడుతుందండి. చాలా చక్కగా పెట్టించుకుంటుంది, అల్లరి. ఇంకా వాటర్ అయితే మరిగించుకున్నానండి. నేను వాటర్లో వేపాకు వేసాను. వేపాకు ఎందుకు వేసాను అని అంటే ఇది దురద వంటివి రాకుండానైతే కాపాడుతుందంటండి. ఇంకా అలాగే క్రిమి కీటకాలు ఏమైనా మన బాడీ పైన ఉన్నా కానీ ఇవి చంపేస్తుంది వేపాకు అనేది. అందుకని చెప్పి పెద్దవాళ్ళు చెప్తారు కదా, వేపాకు ఇలాంటివి వేసుకొని స్నానాలు చేయాలి, ఒంటిపై ఏమైనా క్రిమి కీటకాలు ఉన్నా అన్నీ తొలగిపోతాయని చెప్పి అని చెప్తారు కదా, అలా నేను ఇలా వేపాకు వేసి అయితే స్నానం చేయిస్తాను. ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇంకా చక్కగా అయితే నలుగు మొత్తం పోయేటట్టుగా నేను స్నానం అయితే చేయిస్తున్నాను ప్రిన్స్కి. తను మంచిగా కూర్చొని అయితే స్నానం చేయించుకుంటుంది. నిజంగా అసలు చాలా కోఆపరేట్ చేస్తుంది, అసలు అల్లరి చేయకుండా చాలా చక్కగా స్నానం అయితే చేయించుకుంటుంది. ఇంకా చూస్తున్నారు కదా మీరు. ఇంతే ఫ్రెండ్స్, వీక్లీ టూ టైమ్స్ అయితే నేను ఇది ఇద్దరికి యూస్ చేస్తాను. స్కిన్ మాత్రం చాలా సాఫ్ట్గా తెల్లగా మారుతుంది. చూస్తున్నారు కదా తన స్కిన్ అయితే ఎంత సాఫ్ట్గా కనబడుతుందో. నిజంగా అండి, పిల్లలు చాలా ఇలా వేపాకేసి చేయించడం వల్ల, ఇలా నలుగు పెట్టి చేయించడం వల్ల వాళ్ళ బాడీ అయితే ఎంత రిలీఫ్గా ఉంటుంది అసలు. చాలా హ్యాపీగా నిద్రపోతారు స్నానం చేయించిన తర్వాత. ఇలా వీక్లీ టూ టైమ్స్ అయితే చేయించండి. నేను ఇలా వీక్లీ అయితే టూ టైమ్స్ అయితే చేయిస్తానండి. ఈ వీడియో అయితే మీకు ఉపయోగపడుతుంది అని అయితే నేను ఇలా చేసి అయితే చూపిస్తున్నాను మీకు. చూస్తున్నారు కదా, ఇంకా స్నానం అయితే అయిపోయింది. ఇంకొక టెన్ మినిట్స్ వరకు అయితే నేను ఎండలో నిల్ నిల్చోబెడతాను ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.